దేవుణ్ణి కోరిక కోరుకోవడం, కోరికలు తీరిన తర్వాత తమ ఇష్టదైవానికి కానుకలు సమర్పించడం అనేది చాలా సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నది. ఇందులో భాగంగా ఒక అజ్ఞాత భక్తుడు తన ఇష్టదైవానికి ఒక కానుకను సమర్పించడం జరిగింది. ఇప్పుడు అదే చర్చనీయాంశంగా మారింది. రాజస్థాన్లోని చిత్తోడ్గఢ్ జిల్లాలో ఉన్న సావరియా సేట్ ఆలయంకి మూల విరాట్టుగా వెలిసిన శ్రీకృష్ణునికి ఒక అజ్ఞాత భక్తుడు వెండి పిస్తోల్ అలాగే వెండి గుళ్ళను కూడా ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని వెల్లుల్లిపాయలను కూడా వేయడం జరిగింది. ఈ కానుకలు చూసిన తర్వాత వారందరూ కూడా విస్తుపోవడం జరిగింది. తర్వాత ఏం జరిగిందని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెండి పిస్తోల్ కావచ్చు, వెండితో తయారు చేసిన గుళ్ళను చూసుకుంటే దాదాపుగా హాఫ్ కేజీ వరకు ఉందని కూడా అక్కడి అధికారులు చెప్తున్న నేపథ్యం ఉంది. అందులో వెల్లుల్లిపాయలు వేసిన దాన్ని బట్టి చూసుకున్నట్టయితే గత సంవత్సరంలో వెల్లుల్లిపాయకు సంబంధించి రాజస్థాన్లో అధిక రేటు పలకడం కావచ్చు, దాన్ని వేసిన ఆ రైతు ఎవరైతే ఉన్నారో దానివల్ల లాభాలు వచ్చిన దాని ద్వారా మూల విరాట్ అయిన శ్రీకృష్ణుడికి తన భక్తిని చాటేందుకు కావచ్చు, తన కోరిక తీరినందుకు కూడా ఈ కానుకను సమర్పించి ఉంటారని చెప్పేసి కూడా ఆలయ అధికారులు చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఈ ఆలయానికి, సావరియా సేట్ ఆలయానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ రోజు అంటే ఈ కానుక అనేది ఒక విచిత్రమైనది కాకుండా కొన్ని సందర్భాల్లో కూడా ఇది జరుగుతూ వస్తుంది. గతంలో చూసుకున్నట్టయితే వెండి పెట్రోల్ పంపు కావచ్చు, వెండి విమానం, ల్యాప్టాప్, అలాగే ఐఫోన్ లాంటి కానుకలను కూడా భక్తులు ఈ హుండీలో వేశారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న నేపథ్యం.